మాల మహానాడు ఆధ్వర్యంలో ఏదైతే డిసెంబర్ 1న ఎల్లుండి జరగబోయే చలో హైదరాబాద్ మరి మాలల సింహగర్జన కోసం ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మా బంగారు సాయిల్ గారు, మరి నీరేడు లక్ష్మణ్ గారు, అలాగే సక్కి విజయ్ కుమార్ గారు, అలాగే మరి కేశపల్లి రవి గారు, భీమరాజ్ గైక్వాడ్ గారు, రాజేందర్ గారు మరియు ప్రభంజన్ గారు, మేమందరం ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం మేము నెల నుంచి కష్టపడ్డది ఫలితం రాబోతుంది. మరి చలో హైదరాబాద్కు సర్వం సిద్ధమైనట్టుగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ప్రతి గ్రామం నుంచి ఒక బస్సు చొప్పున దాదాపు ఉన్న అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి 10,000 చొప్పున మరి వారే అన్ని బస్సులు వాళ్ళే సమకూర్చుకొని మరియు వాళ్ళే భోజన వసతి కూడా వాళ్ళే చేసుకుని స్వచ్ఛందంగా ఫస్ట్ టైం మొట్టమొదటిగా మాలల సత్తా చూపించడానికి ఏదైతే సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో జరగబోయే మరి ఈ సింహ గర్జనకు వేలాదిగా తరలి వెళ్తున్నాం. దాదాపు నిజామాబాద్ నుంచి మేము 1 లక్షలలో వెళ్దామని చూస్తున్నాం. తప్పకుండా విజయవంతమవుతాం. మరి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఈ యొక్క మా మాలల మీద అణచివేత కార్యక్రమం అది రిజర్వేషన్ రూపంలో ఉన్నదాన్ని విడదీయడానికి చూస్తున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మాకు వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి మా బలం చూపించడానికే ఈ యొక్క చలో హైదరాబాద్. చాలామంది మాదిగలు విమర్శిస్తున్నట్టు మేము తక్కువ లేము, వారికన్నా ఎక్కువనే ఉన్నాం. కానీ మేము ఐక్యత కోసం ఇన్ని రోజులు బయటకు రాలేదు. కానీ ఈరోజు తప్పకుండా రాక తప్పలేదు కాబట్టి ప్రతి మాల సోదరుడు ప్రతి ఇంటి నుంచి ఇద్దరు కదులుతున్నాం. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా మేమే నిమిషాలు లెక్క పెడుతున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి కూడా మా బలమేమో చూపెట్టబోతున్నాం. మా యొక్క శాసనసభ్యులు అందరూ కూడా మాల శాసనసభ్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. తప్పకుండా విజయవంతమవుతాయి. కాబట్టి ప్రతి గ్రామం నుంచి ఇదే పిలుపు మాది. అందరూ ఒకే వేదిక మీదకి వచ్చి మేము పిలిపిస్తున్నాం సోదరులారా. మరి ఇక ఈ సమయం ఇస్తే మనకు గత్యంతరం లేదు కాబట్టి ప్రతి మాల సోదరుడు తన బాధ్యతగా కదిలి రావాలని, తన భోజన వసతి కూడా తన వెంటనే తీసుకొని విజయవంతం చేయాలని నిజామాబాద్ జిల్లా నుంచి పిలుపునిస్తున్నాం. జై తెలంగాణ, జై భారత్. ఇప్పుడు నీరేడు లక్ష్మణ్ గారు.
మిత్రులకు జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, మాల నాయకులు, ప్రెస్ మిత్రులందరికీ జై భీమ్.
డైరెక్ట్
మాలల సింహగర్జన డిసెంబర్ 1న విజయవంతమవుతుంది. దానికి నిజామాబాద్ జిల్లా నుండి సర్వం సిద్ధం చేసుకున్నాం. ఊర్లో ఉన్నటువంటి ఒక ఊరిలో ఒక 30 కుటుంబాలు ఉంటే 30 మంది, 60 మంది చొప్పున వాళ్ళు స్వచ్ఛందంగా ఈ సభకు వెళ్ళడానికి సిద్ధమైనరు. కారణం ఏంటంటే విడిపోయినటువంటి జాతులను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు షెడ్యూల్డ్ కులాలుగా తయారు చేసి రాజ్యాంగంలో పొందుపరిస్తే మనువాదులైనటువంటి మందకృష్ణ మాదిగ, బీజేపీలకు సంబంధించినటువంటి చెంచా అయినా వీళ్ళను విడగొట్టాలని చెప్పేసి గత 30 సంవత్సరాల పైచిలుకుగా ప్రయత్నం చేస్తుండ్రు.
షార్ట్.
ఆ ప్రయత్నం చెల్లనేరదని చెప్పేసి ఈ కార్యక్రమం స్వభావం. కాబట్టి మాలల సింహగర్జనకు సర్వం సిద్ధమైంది. ప్రతి మాల కులస్తులు ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా మాల సమాజానికి జై భీమ్, జై భారత్.
తారీఖు నాడు మాలల సింహగర్జన జింకానా గ్రౌండ్లో ఉంది. నిజామాబాద్ జిల్లా నుంచి ప్రతి పల్లె పల్లె నుంచి ప్రతి కడప నుంచి నా దళిత సోదరులు అందరూ స్వచ్ఛందంగా కదిలి ఈ పోరాటంలో మనం జయగలగాలని చూస్తున్నాము. ఎందుకంటే పంజాబ్లో కూడా రిజర్వేషన్ ఇచ్చారని చెప్పుకుంటున్నారు, అక్కడ పెంచింది ప్రభుత్వం. అక్కడ రిజర్వేషన్ 15% ఉంటే 25% ఇచ్చారు. తమిళనాడులో కూడా రిజర్వేషన్ పెంచారు. కాబట్టి మనం పెంచడానికి ప్రయత్నం చేయాలా, ఉన్నదాన్ని పెంచుకోవడానికి కాదు, పెంచడానికి ప్రభుత్వానికి ఒప్పించే దిశగా మనం పోరాటం చేయాలా. అప్పుడే మనకు మాలల సత్తా తెలుస్తుంది. కాబట్టి మాలందరూ స్వచ్ఛందంగా ఆ రోజు ఒక్కరోజు పని వదులుకొని అందరూ జింకానా గ్రౌండ్లో కలవాలని కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.
ఒకసారి అభివాదం చేస్తాను. డిసెంబర్ 1న జరిగే చలో హైదరాబాద్ ను జిమ్ఖానా గ్రౌండ్ సింహ గర్జనను మాలల్లారా ఆవాజ్ దో. ఎమ్మెల్యే వివేకానంద, ఎమ్మెల్యే నాగరాజ్ అన్న నాయకత్వం. మాలల్లారా, మాలల్లారా.
హలో మాలా, హలో మాలా, హలో మాలా. సింహ గర్జనను, సింహ గర్జనను, సింహ గర్జనను. హలో మాలా, హలో మాలా.